idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. భారతదేశానికి సంబంధించి ఒక కీలకమైన అంశం అయితే చర్చకు దారితీస్తోంది. ఏదైతే తాజాగా వినిపిస్తున్నటువంటి విద్యాలయాలు, యూనివర్సిటీల విషయంలో ఒక కీలక అడుగు అయితే పడబోతోంది. ఇప్పటి వరకు కూడా భారతదేశం నుంచి ఒక గొప్ప యూనివర్సిటీ, మంచి యూనివర్సిటీ చదవాలి అని అంటే ఇతర దేశాలకి, యూకే, యూరప్, ఆస్ట్రేలియా, లండన్ లాంటి దేశాలకు తరలి వెళ్తూ ఉండేవాళ్ళు. దీనికి కారణం రెండు రకాలు. భారతదేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ మీద పూర్తి నమ్మకం లేకపోవడం, రెండవది అధిక ఖర్చు, మూడవది మరి విదేశాల్లో అధిక ఖర్చు అవ్వట్లేదా అంటే అవుతోంది, కానీ ఇక్కడ ఆర్థిక వ్యవస్థతో పోలిస్తే, అంటే రూపాయితో పోలిస్తే అక్కడ డాలర్ వాల్యూ ఎక్కువ కాబట్టి చదువుకోవడానికి వెళ్తున్నారు. అట్ the same time చదువుకోవడానికి వెళ్ళే వాళ్ళు 20-30% అయితే చదువు పేరుతో సంపాదన వెనకేసుకునే వాళ్ళు 80% మంది. యూనివర్సిటీలు మంచి పేరున్న యూనివర్సిటీలు, ఎంతో పేరు పొందిన వరల్డ్ వైజ్గా ర్యాంకింగ్ ఉన్నటువంటి యూనివర్సిటీలు కావడంతో ఆ యూనివర్సిటీలో చదువుకొని తిరిగి దేశానికి వస్తే మంచి ఉద్యోగాలు వస్తాయన్న ఆ పాయింట్లోను, ఇంకొకటి ఖర్చు ఎక్కువైనా సరే ఇండియాలో చదువుకున్న దానికన్నా ఎక్కువైనప్పటికీ కూడా వెళ్తున్నానికి కారణం ఏంటంటే చదువుతో పాటు పార్ట్ టైమ్స్ చేసుకుంటూ నెలకి ఒక 4-5 వేల డాలర్లు వెనకేసుకున్న, అంటే రోజుకి అక్కడ గంటలతో గంటకింత అని ఛార్జ్ చేస్తుంటారు. మనకిలాగా నెలకి చేస్తే జీతాల లెక్కన అది ఉండదు సిస్టము, గంటల సిస్టమ్ ఉంటుంది కాబట్టి గంటకు ఒక 4-5 గంటలు లేదా ఒక 10-16 గంటలు పని చేసుకున్న పార్ట్ టైం లాగా డాలర్స్ని వెనకేసుకోవచ్చు. నెలకి ఎలా లేదన్నా సరే సుమారు ఒక 5-6 వేల డాలర్లు సంపాదించాడు అనుకోండి, 4-5 లక్షలు. మరి ఇండియాలో ఎంత కష్టపడితే నెలకి 4-5 లక్షలు వస్తుంది అన్న కోణంలో కూడా చదువు పేరుతో అక్కడ యూనివర్సిటీలకు వెళ్ళి చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేస్తూ వాళ్ళ చదువుకు సంబంధించిన ఖర్చుని అక్కడే సంపాదించుకొని అక్కడే పూర్తి చేస్తున్న పరిస్థితి. అయితే తాజా పరిస్థితుల ప్రకారం ఆ వాతావరణం మారబోతోంది. భారతదేశానికి ఆ యూనివర్సిటీలు తెప్పించే విధంగా, పెట్టే విధంగా భారత ప్రభుత్వం చర్యలు చేస్తోంది. అక్కడ యూనివర్సిటీలు కూడా దీనికి మొగ్గు చూపుతున్నాయి. ఇండియన్ స్టూడెంట్స్ కనుక అక్కడికి రాకపోతే ఇక విదేశాల్లో ఉన్న యూనివర్సిటీలన్నీ మూతపడాల్సిందే. ఎందుకంటే ఎక్కువ శాతం మంది మన వాళ్ళే ఉంటారు, ఇతర దేశస్తులే ఉంటారు. కాబట్టి యూనివర్సిటీలు కూడా భారతదేశంలో యూనివర్సిటీలను పెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నాయి. ఈ కోణంలోనే తాజాగా ఇదే కోణంలో మన గురుగాన్లో యూనివర్సిటీ ఆఫ్ సౌత్ హాంప్టన్ ప్రారంభించడం జరిగింది. వెనకాల మరిన్ని యూనివర్సిటీలు రాబోతున్నాయనేది కూడా ఒక ఆశాజనకమైనటువంటి వార్త. నిజంగా ఇది కనుక అప్లై అయితే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యూనివర్సల్ ర్యాంకింగ్ ఉన్నటువంటి గొప్ప గొప్ప యూనివర్సిటీలు, విద్యార్థులు ఏదైతే భారతదేశంలో ఉన్నదానికన్నా కూడా ఎక్కువ ఆశించి వెళ్తున్నారో ఆ యూనివర్సిటీలు కనుక మన దేశంలో పెట్టగలిగితే, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని వినియోగించుకొని తెలుగు రాష్ట్రాల్లో కూడా 1 or 2 universities కనుక వస్తే ఇక విదేశాలకు వెళ్ళి తిప్పలు పడాల్సిన అవసరం కూడా లేదు. చూడాలి మరి ఈ యూనివర్సిటీ ట్రెండ్ కొనసాగుతుందా లేకపోతే యథావిధిగానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితే ఉంటుందా అనేది. మొత్తానికి యూనివర్సిటీలు భారతదేశానికి రావటం అనే మార్పు అయితే చాలా మంచిదే. రానున్న విద్యార్థులకు విదేశాలకు వెళ్ళే కష్టాలు తిప్పలు తప్పనున్నాయి. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.